అన్ని రంగాల్లో రాణించాలని స్మితా షాప్ సింగర్ హరివిల్లు ఫౌండేషన్ సేవలు అభినందనీయమని నియోజకవర్గంలోని బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థులతో మాట ముచ్చట కార్యక్రమానికి ప్రముఖ పాప్ సింగర్ స్మిత విచ్చేశారు అమ్మాయిలు మనోస్థైర్యంతో ఉండాలని అన్ని రంగాల్లో ముందుకు సాగాలని సూచించారు హరివిల్లు ఫౌండేషన్ సౌజన్యంతో ఫౌండేషన్ విద్యార్థులకు భరోసాగా ఉంటామని తెలిపారు మండల విద్యాధికారి రామ్ రెడ్డి మాట్లాడుతూ పాప్ సింగర్ స్మితా పాఠశాల విద్యార్థులకు ప్రేరణ కలిగించేలా మంచి సందేశాన్ని ఇచ్చారని హరివిల్లు ఫౌండేషన్ తో కలిసి వికారాబాద్ జిల్లాకు నూట మూడు మంది విద్యార్థులకు గతంలో ట్యాబ్లు అందించారని భవిష్యత్తులో మరింత ఎక్కువ సేవా కార్యక్రమాలు మా ప్రాంతంలో నిర్వహించాలని పాఠశాల అభినేతకు కృషి చేయాలని కోరారు జస్ట్ లైక్ ఎనీ అదర్ నార్మల్ పర్సన్ బట్ ఒక చిన్న మూమెంట్ నాకు ఎక్కడైతే వచ్చింది ఆ చేంజ్ అని కూడా అన్న మే ఎక్కడో డీప్ డౌన్ ఉంటుంది అందరికి సార్ ఎన్ని సార్ సార్ ఖర్చు ఎవ్రీథింగ్ కాస్ట్ సో మచ్ ఎంత చేయగలిగితే అంత చేస్తాము చాలా పెద్ద ప్లాన్ ఈ సంవత్సరంలో చేస్తామని అది అనుకున్నట్టు జరిగితే ఆ పిల్లలే కాదు అందరి చేతిలోనూ ఉంటే క్లాస్ రూమ్స్ పిల్లలకు కూడా ఉండేదాన్ని చూస్తాము అండ్ ఐహో ఇప్పుడు ఎవరు చుట్టూ చేయాలి నేను స్పెషల్గా ట్యాంక్ చేయాలి సుశీలకి ఎంత అంటే మార్నింగ్ ఎప్పుడు సింగ ఒక ఐడియా నాది ఒక మనీ కానీ ఇది కానీ ఎక్కువ ప్లాన్ కానీ ప్రయత్నం కానీ అదంతా నేను చేసిన ఒక ఐడియాతో అంటే ఎవ్రీ సింగిల్ డే మార్నింగ్ వస్తారు ఆఫీస్లో కూర్చుంటారు ఎన్ని ఫోన్లు చేస్తారో నేను లెక్క పెట్టలేదు అంటే కళ్ళకు వచ్చేస్తుంది మార్నింగ్ పొద్దున పదింటి నుంచి సాయంత్రం ఐదింటి దాకా ఫోన్ మాట్లాడటాన్ని ఏ ఉంటారు పిల్లలతో కానీ టీచర్లతో కానీ అందరితో ఏం జరుగుతారు నాకు నైన్టీ ఎయిటీన్ ఇయర్స్ రాబండి దాని ఫస్ట్ ఐరప్ప వచ్చినప్పుడు ఆ ఏజ్లో డెఫినెట్గా అటువంటి ఒక డైరెక్షన్ తీసుకోగలటం అనేది మనంతటి మనం చేయటం చాలా కష్టం పేరెంట్స్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ సహకారం ఉంటారు नहीं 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 नही మంచి ఉండాలి స్మైల్ और साइंस इसका सिद्धांत आंधा नहीं था में चंद्रधारा एक ये दूरस्ती इन आ चित्रा पंडित सुंदर

అందరం అంటే ఏ ప్రాబ్లం వాట్సప్ పిల్లలు అందరూ రంగ